ఇప్పుడు నేను చూపించేది ఇడ్లీలోకి, దోశల్లోకి, ఉప్మాలోకి, అన్నంలోకి పర్ఫెక్ట్ కారపొడి. అదేంటో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. So guys, welcome back to my channel Hepsibas Home. మీరు ఏ కప్తో అయితే పల్లీలు తీసుకున్నారో అదే కప్పుతో ఎండుమిర్చి కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వేరువేరుగా చేసుకున్నాక ఇట్లా ప్లేట్లో వేసుకుని చల్లారబెట్టుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేపుకొని పక్కన పెట్టుకున్నాను. 12 నుంచి 10 వెల్లుల్లిపాయలు అలా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అది వన్స్ చల్లారిపోయాక గ్రైండ్ చేసుకోవడమే. ఇప్పుడైతే బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీలో వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా కాదు అలా బరకగా కాదు, మీడియంలోగా చూపిస్తాను, ఆ విధంగా మిక్స్ పట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత మెత్తగా పౌడర్ వచ్చిందో. అంటే ఇది నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగమాట, పలుకులు పలుకుగా అనకూడదు. చాలా బాగా మిక్స్ అయింది. ఇది ఒక డబ్బాలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మోర్ దాన్ 1 మంత్ ఉంటుంది. So that's all for today friends. See you with next video. Bye bye.